Hi hello everyone, ఎలా ఉన్నారండి? ఇది వచ్చేసి కుప్పంలో అమ్మవారి జాతర ఉందండి. గంగమ్మ జాతర చాలా అంటే చాలా powerful, చాలా ఫేమస్ అనమాట. ఎవ్రీ ఇయర్ చేస్తారు. సో మేము మీకు కూడా అలాగ చూపించాలి, మీరు కూడా దర్శనం చేసుకోవాలనేసి అలాగ నేను వీడియో అయితే తీశాను. ఇదంతా టెంపుల్ అనమాట. యాక్చువల్గా పక్కన కన్స్ట్రక్షన్లో ఉంది. ఇప్పుడైతే టెంపుల్ ఇలాగుందండి. ఇక్కడ ఫేమస్ ఏమంటే అమ్మవారు మామూలుగా శిరస్సు ఉండదన్నమాట. ఆ రోజు మాత్రమే శిరస్సు పెడతారు. అది ఇక్కడ చిన్న ఇలా కోనేరు ఉంది కదండి, ఆ తెర తీసి అమ్మవారి శిరస్సుకి ఇక్కడ అంతా శుద్ధి చేసి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కోనేరులో అమ్మవారి శిరస్సు శుద్ధి చేసి అంతా ఇలా ఊరేగిస్తారండి. అలాగ ఊరేగింపుకి వచ్చినప్పుడు ఇంటి ముందర నుంచి వెళ్తున్నప్పుడు ఎవరెవరైతే మొక్కు ఉంటారో వాళ్ళందరూ ఇలాగా యాటలు ఇస్తూ ఉంటారనమాట. అమ్మవారికి మొక్కు అయిన వాళ్ళు ఖచ్చితంగా ఏమనుకుంటే అది జరుగుతుందన్నమాట ఇక్కడ. సో చూస్తున్నారు కదా, జనం అయితే ఫుల్ రష్, ఇసుకేస్తే రాలనంత జనం అంటారు కదా, అలాగా చాలా అంటే చాలా powerful అండి. ఇక్కడ మాత్రం తప్పకుండా మిస్ కాకుండా వెళ్తూ ఉంటాం అనమాట మేము కుదిరినప్పుడు. అండ్ ఇక్కడ మీరు కూడా దర్శనం చేసుకొని అమ్మవారిని మొక్కోండి. అండ్ ఇది వచ్చేసి అమ్మవారి శిరస్సు చూస్తున్నారు కదా, ప్రతి మెయిన్ రోడ్లో అంతా ఇలాగా ఊరేగింపు చేస్తారు. అందరూ ఇలాగ వచ్చి టెంకాయ కొట్టించి మొక్కున్న వాళ్ళు ఇలాగ పూలు పళ్ళు అలాగంతా ఇస్తూ ఈ ఆటలన్నీ చేసుకుంటూ ప్రతి ఇంట్లో మనకి బంధువులందరూ వస్తూ ఉంటారు. ఏ ఇంట్లో వాళ్ళు కూతుళ్ళు పిల్లలు అలాగంతా. అండ్ నైట్ వచ్చేసి ఇలాగ శిరస్సు పెడతారండి. అది ఆ రోజు మాత్రమే పెడతారనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా డెకరేషన్ చేశారో, చాలా చాలా powerful. మీరు మీరు కూడా బాగా మొక్కుకొని అమ్మవారిని దర్శనం చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి ముందర టెంపుల్ అనమాట. పక్కనే టెంపుల్ ఉంటే అలా టెంపుల్కి వెళ్ళాం. అండ్ పర్స్ అన్నాక షాపింగ్ కూడా ఉంటుంది కదా, అలాగా షాపింగ్ చేసి అమ్మాయిలు అన్నాక షాపింగ్ అంటే వదులుతారా అండి. అండ్ స్వీట్స్ అలాగా బొరుగులా ఉంటాయి కదా, అవి పెట్టారు. ఐరన్ కడాయిలు, ఇలాంటి పర్సల్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ బాగా దొరుకుతాయి. ఇలాగ ఐరన్ కడాయి ఉంటాయి, అండ్ గుంత పొంగనాల పెనాంలు, అండ్ ఇలాగ దీపాలు చాలా చాలా బాగున్నాయి. చాలా బార్గెన్ అయితే చేయాలి, కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. అండ్ ఇవి చూసారా, ఇవైతే నేను చిన్నప్పుడు ఎప్పుడో పెట్టుకున్నాను, ఒక వింటేజ్ ఫీలింగ్ అనిపించింది. ఇప్పుడు కెమికల్స్ అవి ఇవి అనేసి చాలామంది పెట్టుకోరు, నాకు అది గుర్తొచ్చి సో అలా పెట్టాను అనమాట. అండ్ ఇక్కడ గుడి ఎదురుగానే అండి ఇంకా కమ్మలు, చైన్స్, బెలూన్స్ పిల్లలకైతే ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట. అండ్ స్టీల్ సామాన్లు కూడా మనం బార్గెన్ చేసే దగ్గర చేస్తే చాలా బెటర్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కొంతమంది మరీ చాలా టూ మచ్ రేట్స్ అన్నీ చెప్తున్నారు. అండ్ ఇది వచ్చేసి గుడి ఎంట్రన్స్లో అనమాట. లాస్ట్లో ఈ క్లిప్ ఒకటి యాడ్ చేస్తున్నాను, మీరు కూడా చూసి బాగా దర్శనం చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel J C Roopa vlogs. Okay, bye.